7వ తారీఖు ఉదయము బ్రహ్మంగారి మఠంలో చైన్ స్నాచింగ్ కేసు జరిగింది. సుమారు 9:40 ప్రాంతంలో, ఉదయం 9:40 ప్రాంతంలో మండల నాగమ్మ అనే ఆమెని దగ్గర నుంచి ఇద్దరు వ్యక్తులు బైక్లో వచ్చి ఆమె తాలిబొట్టు సడన్ లాక్కొని పోవడం జరిగింది అని మాకు వెంటనే సమాచారం వచ్చింది. ఆ సమాచారం వచ్చిన వెంటనే మేము డిస్టిక్ అంతా అలర్ట్ చేసి మన బార్డర్ పోలీస్ స్టేషన్స్లో అన్నిటినీ అలర్ట్ చేసి వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ రోజు సుమారు 4 తులాల బంగారు ఆభరణాలని అపహరించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఉదయం వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా, రాణిబావి వద్ద వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులు మైదుకూరు వైపు నుంచి నెల్లూరుకు పోవడానికి పోతున్నారని మాకు ఖచ్చితమైన సమాచారం రావడంతో అక్కడ వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరిగింది. ఆ వెహికల్ చెకింగ్లో భాగంగా మాకు ఇద్దరు వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోవడం జరిగితే వాళ్ళని పట్టుకొని వాళ్ళ విచారిస్తే వాళ్ళు బ్రహ్మంగారి మఠంలో 7వ తారీఖు చేసిన దొంగతనం అడ్మిట్ అయినారు. అదేవిధంగా బద్వేల్లో ఒక చైన్ స్నాచింగ్ కేసు, అదేవిధంగా ధర్మవరం 2 టౌన్లో కూడా ఒక చైన్ స్నాచింగ్ కేసు, అదేవిధంగా లింగాలలో ఒక చైన్ స్నాచింగ్ కేసు అడ్మిట్ అయినారు. అదేవిధంగా కాచిగూడ పోలీస్ స్టేషన్లో ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బండిని దొంగతనం చేసినారు. అది కూడా రికవరీ చేసినాం. దాదాపుగా వీరి దగ్గర నుంచి 8 తులాల, 8.5 తులం బంగారుని సీజ్ చేయడం జరిగింది. దీంట్లో అదేవిధంగా 2 బైకులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. నేరానికి ఉపయోగించిన బైక్ని, అదేవిధంగా దొంగతనం చేసిన బైక్ని మేము సీజ్ చేయడం జరిగింది. మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, మా డిఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్, సిఐ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము రెగ్యులర్గా దీని మీద ప్రయత్నం చేసి ముద్దాయిల్ని వీలైనంత త్వరగా పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వారి దగ్గర నుంచి రికవరీ సొత్తును, వాళ్ళ దగ్గర నుంచి సొత్తును రికవరీ చేయడం జరిగింది. కాబట్టి మఠంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. ఎండాకాలం వస్తుంది కాబట్టి మిద్దెల మీద పడుకునే వాళ్ళు కావచ్చు, ఈ ఆరు బయట నిద్రించే వాళ్ళు కావచ్చు, జాగ్రత్తగా ఉండండి. మీకు ఎవరైనా ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ లేదంటే ఎవరైనా అనుమానితులు మీ దృష్టిలో పడితే మాకు పోలీసులకు వెంటనే సమాచారం అందించవలసిందిగా కోరుచున్నాము. Thank you. Arrest కాబడిన వారి వివరాలు: మల్లె భరత్ కుమార్, 29 సంవత్సరాలు. ఇతను ఆల్రెడీ దాదాపుగా 7 హౌస్ బ్రేకింగ్ కేసులు, అదేవిధంగా మన ఏపీలో, తెలంగాణలో దాదాపు 19 థెఫ్ట్ కేసులు ఉన్నాయి, బైక్ థెఫ్ట్ కేసులు ఉన్నాయి. ఇతను అంతరాష్ట్ర దొంగ. అదేవిధంగా వీళ్ళ బామర్ది కావడి రాజా, ఇద్దరు కూడా ప్రొద్దుటూరు వాస్తవ్యులు. వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.